ఎవడి ధైర్యం చూసుకొని నా శత్రువైన శ్రీహరిని నిత్యము పూజిస్తున్నావు అని హిరణ్యకశిపుడు తన పుత్రుడైన ప్రహ్లాదుని ప్రశ్నించినప్పుడు అందరికీ దిక్కు అయిన ఆ అచ్యుతుడే తనకు దిక్కు అని ప్రహ్లాదుడు చెప్పిన సందర్భంలోని ఈ పద్యము 7వ స్కందము నుండి గ్రహింపబడినది.
దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండున్ కలుగు దిక్కుల మొదలై దిక్కుగల లేని వారికి దిక్కయ్యడివాడు నాకు దిక్కు మహాత్మా.
భావం: మహాత్మా, దిక్కులకు కాలానికి అతీతుడైన వాడెవడో, దిక్కులకు దిక్కైన వాడు ఎవడో, ఆధారం ఉన్న వాళ్ళకి ఆధారం లేని వాళ్ళకి ఆధారం ఎవడో ఆ అచ్యుతుడే నాకు ఆధారం. అర్థాలు: మహాత్మా గొప్పవాడా, దిక్కులు దిక్కులన్నీయు కాలముతోన్ కాలముతో సహా, ఏ దిక్కునన్ ఎక్కడైనా, లేకుండున్ లేకుండా పోవునో, కలువు ఉన్నట్టి, దిక్కుల గతులన్నిటికీ మొదలు ప్లస్ I మూలమై, దిక్కు ప్రాపు అండ గల కలిగిన వారికి, లేని వారికి లేనట్టి వారికి, దిక్కు ప్లస్ అయ్యడు రక్షణ అగునట్టి వాడు అతడు నాకు దిక్కు, నాకు రక్షకుడు అగుగాక.
దిక్కులు కాలముతో ఏ దిక్కున లేకుండున్ కలుగు దిక్కుల మొదలై దిక్కుగల లేని వారికి దిక్కయ్యడివాడు నాకు దిక్కు మహాత్మా.